నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో బుధవారం తెలంగాణ సాయుధ వారోత్సవాలు సెప్టెంబర్ పదకొండు నుండి సెప్టెంబర్ పదిహేడు వరకు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక పూసల వెంకటయ్య స్తూపానికి సిపిఐ మహబూబాబాద్ జిల్లా కార్యదర్శి బి విజయ్ సారథి, సిపిఐ రాష్ట్ర కంట్రోల్ కమిటీ సభ్యులు తమ్మెర విశ్వేశ్వరరావు మరియు తొర్రూరు మండల కార్యదర్శి బంధు మహేందర్లు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కంట్రోల్ కమిటీ సభ్యులు తమ్మెర విశ్వేశ్వరరావు, ఏఐటీయూసీ జిల్లా గౌరవ అధ్యక్షుడు ఓం భిక్షపతి, సిపిఐ తొర్రూరు మండల కార్యదర్శి బంధు మహేందర్, కార్మిక సంఘం నాయకులు గణపురం లక్ష్మణ్, వెంకన్న, యాకయ్య, శ్రీశైలం మరియు చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను జిందాబాద్ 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 జిందాబాద్.
భూమి కోసం భుక్తి కోసం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగి నేటికి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డెబ్బై ఆరో వార్షికోత్సవాన్ని సెప్టెంబర్ పదకొండు నుండి పదిహేడవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలో అమ్మాపురం నుండి ప్రారంభమై అరిపిరాల, వెంకటాపురం, ఈరోజు తొర్రూరు గ్రామంలో మన్నూరు వెంకటయ్య గారి యొక్క స్తూపం వద్ద వారికి ఘనమైన నివాళులు అర్పించి వారి పో పోరాట స్ఫూర్తిని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈ యొక్క వారోత్సవాలను ప్రారంభించుకున్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో హైదరాబాద్ సంస్థానం ఐదు వందల నలభై నాలుగు నలభై సంస్థానాల్లో హైదరాబాద్ సంస్థానం నిజాం ఏలుబడిలో ఉండి నాటి నిజాం నవాబు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం పైన అనేక దాష్టికాలు చేసేది, వెట్టి చాకిరీ చేయించుకొని ఇవాళ చదువుకు దూరం చేసి కనీస హక్కులు లేనటువంటి పద్ధతుల్లో ఈ ప్రాంతం అంతా కూడా నిజాం ఏలుబడిలో కొనసాగింది. వారి తాబేదారులుగా ఉన్నటువంటి దేశ్ముఖులు, దొరలు, జాగీర్దారులు వారు వారి వారి ప్రాంతాల్లో ఈ యొక్క ప్రజల మీద దాడులు చేస్తూ నిజాంకు అనుకూలంగా నిజాం కనుసన్నల్లో ఈ దాడులు కొనసాగేవి. అకృత్యాలకు కుదవలేదు, వెట్టి చాకిరీ చేయించుకునేవారు. అదేవిధంగా మన మహిళలని చెరిచి అగాత్యాలకు పాల్పడినటువంటి ఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. వాటితో పాటు మన మహిళల్ని నగ్నంగా బతుకమ్మలు ఆడుకుంటామంటే నగ్నంగా ఆడించినటువంటి ఘటనలు. ఈ నేపథ్యంలోనే నాడు ఆంధ్ర మహాసభ, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఊరూరా సంఘాలు పెట్టి దాదాపు మూడు వేల గ్రామాలను విముక్తం చేసి తెలంగాణ రైతాంగ పో సాయుధ పోరాటం కొనసాగింది. ఈ నేపథ్యంలోనే పంతొమ్మిది వందల నలభై ఆరులో దొడ్డి కొమరయ్య మొట్టమొదటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మొట్టమొదటి అమరుడయ్యాడు. ఆ తర్వాత చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ, అనేక మంది షేక్ బందగీల ప్రాణ త్యాగాలతోటి ఇవాళ తెలంగాణ సమాజాన్ని మార్చాలని చెప్పి ముఖ్యంగా కోరుకున్నాం. ఆ దశలోనే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున వస్తే నిజాము నవాబు ఇది ఆజాద్ హైదరాబాద్గా ప్రకటించుకొని మేము భారతదేశంలో కలిసే ప్రసక్తే లేదన్నటువంటి సందర్భంగా తప్పనిసరి పరిస్థితుల్లో ఆనాడు మొగ్దుం మొయినుద్దీన్, రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డిలు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ పదకొండవ తేదీ నాడు. ఆ పోరాటం కొనసాగినటువంటి నేపథ్యంలో నాలుగు వేల ఐదు వందల మంది అమరులయ్యారు. ఆ తదనంతరం మూడు వేల గ్రామాలను విముక్తం చేశాం. పది లక్షల ఎకరాల భూమిని వంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు నాడు భారతదేశంలో ఈ హైదరాబాద్ రాష్ట్రాన్ని విలీనం చేయడం జరిగింది. ఈ పోరాటం కమ్యూనిస్టుల పోరాటం, ఈ పోరాటం విలీన పోరాటం. దీన్ని ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోంది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత ఆనాడు చంద్రశేఖర్ గారు చెప్పినట్టు, నాటి సీఎం చెప్పినట్టుగా మరి మరి విలీన ఉత్సవాలు జరపలేదు, అధికారికంగా సెప్టెంబర్ పదిహేడు నాడు ప్రకటించలేదు. అందుకు నిరసనగా అనేక కార్యక్రమాలు చేపట్టాం. ఆ నేపథ్యంలోనే ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం, అధికారికంగా సెప్టెంబర్ పదిహేడును ఇవాళ మీరు నిర్వహించాలి. అదేవిధంగా ఈ చరిత్ర మరుగుపడకుండా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలని డిమాండ్ చేస్తున్నాం. కానీ ఇవాళ బీజేపీ రాష్ట్రంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని హైజాక్ చేసి మసిపూసి మారేడుకాయ చేసి మతం రంగు పులివేటువంటి ప్రయత్నం చేస్తుంది. బీజేపీకి చరిత్ర లేదు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో చరిత్ర లేదు, దేశ స్వాతంత్రంలో చరిత్ర లేనటువంటి బీజేపీ ఇవాళ కుట్రలు పడుతోంది. హిందూ ముస్లింల మధ్య కొట్లాటగా చూపించే ప్రయత్నం చేస్తోంది. నిజాం నవాబు ఒక్కడే ముస్లిము, కానీ అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి తొంభై శాతం మంది హిందువులు. వారందరూ కూడా జాగీర్దారులుగా, పోలీస్ పటేల్ పట్వార్లుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా హిందువులు. వారి యొక్క పాలనలోనే దాష్టికాలు జరిగినాయి. ఇవాళ రాజుకు మద్దతుగా నిలిచింది తొంభై శాతం హిందువులు గ్రామీణ ప్రాంతాల్లో. మరి దేశముఖులు, దొరలు, జాగీర్దారులు అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఇవాళ వాళ్ళని ఇవాళ ముస్లింలు ఖచ్చితంగా ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొన్నారు. అందుకు ఉదాహరణ షేక్ బందగి మరణం, అదేవిధంగా షో షోయబుల్లా ఖాన్ మరణం మీకు తెలుసు. ఆయన ఒక మరి పత్రిక నడిపితే చంపారు ఇవాళ నిజాం నవాబుకు వ్యతిరేకంగా. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక ప్రాంతాల్లో ముస్లింలు ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కమ్యూనిస్ట్ పార్టీతో కలిసి వచ్చి నిజాం నవాబు